Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతున్నారు, సార్ మ్యారేజ్ అయిన కొత్తలో చాలా బాగా sex చేసేవాళ్ళము, బట్ సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఆసక్తి తగ్గిపోతుంది, కారణం ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. ఇది చాలా మందిలో ఉన్నటువంటి సమస్యని. ఎప్పుడు కూడా మీరు ఫస్ట్లో మేము అలా ఉండేది ఇలా ఉండేది ఇప్పుడు అలా లేము అనేదాన్ని ఎప్పుడు కూడా కంపేర్ చేయొద్దు. వయసు పెరుగుతున్న కొద్దీ బాడీలో చాలా రకాల చేంజెస్ వస్తూ ఉంటాయి. దానివల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం, తగ్గిపోవడము, క్రమక్రమంగా ఆసక్తి తగ్గడం అనేది కూడా జరుగుతుంటుంది. స్త్రీలలో అండ్ పురుషులలో ఇద్దరిలో జరుగుతుంది. మరి ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండాలి అని అంటే ప్రతిరోజు మీ భార్యను కొత్తగా చూసే విధానాన్ని మీరు అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎందుకు అలా అంటున్నాను అంటే, ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎప్పుడు కూడా కలవకపోయేసరికి ఆ ఎమోషనల్ గా దాని గురించి తెలుసుకోవాలన్న ఆతృత, తెలుసుకోవాలన్న ఆతృత దీనివల్ల చాలా ఎఫెక్టివ్ గా వాళ్ళు దాని గురించి ఎక్కువగా రతిలో పాల్గొనడం జరుగుతుంది. మీరు ఎన్ని సంవత్సరాలు గడిచినా మీ భార్యను మీరు కొత్తగా చూసుకోగలిగితే, ప్రతిరోజు కూడా ఇదే ఫస్ట్ నైట్ అన్న ఫీలింగ్ తో మీరు చేయగలిగితే ప్రతిసారి మీరు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉంటారు. ఎక్కువసార్లు కూడా కలిసే అవకాశం అనేది ఉంటుంది. First of all mind set. ఎందుకు అని అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సింపుల్ గా చెప్తాను. మీరు మొట్టమొదటిసారి కనుక నీలి చిత్రాలు చూస్తున్నట్టు అనుకోండి, ఫస్ట్ టైంలో ఎరెక్షన్స్ చాలా హెవీగా ఉంటాయి. కారణం ఏంటంటే మీ మైండ్ కొత్తదనాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. ఇది కొత్తది, ఇది కొత్తది అని మైండ్ ప్రతిదాన్ని కొత్తదాన్ని ఆస్వాదించి హార్మోన్స్ రిలీజ్ చేస్తూ ఉంటుంది, బాడీ కావాల్సిన హార్మోన్స్ ని. అదే మీరు రోజు అదే చేస్తున్నారు అనుకోండి, మీ మైండ్కి తెలిసిపోతుంది ఏంటి గింతే, దీని తర్వాత అదే జరుగుతుంది, ఇది ఎప్పుడు చూసేదే కదా అని నీ మైండ్ ఎప్పుడైతే అనుకుంటుందో నీకు మామూలు ఎరెక్షన్స్ కూడా రావు. కారణం ఏంటి అంటే నీ మైండ్కు నువ్వు చేసేది రొటీన్ అని తెలిసిపోయింది. సో అప్పుడు ఆ విధంగా ఉంటుంది. మళ్ళీ ఏదైనా వెరైటీ చూసినప్పుడు మళ్ళీ కలుగుతాయి. అంటే మీ భార్యతో మీరు ప్రతిలో పాల్గొనేటప్పుడు మీరు కొత్తదనాన్ని ఆస్వాదించాలి, కొత్తగా ఆస్వాదించాలి. ప్రతిదాన్ని మీరు ప్రతిరోజు మొదటి రాత్రిలాగా ఫీల్ అవ్వాలి. ఇలా కలిగినప్పుడు మాత్రమే మీరు పూర్తి స్థాయిలో ఆస్వాదించగలుగుతారు. చాలా మంది కూడా ఇలాంటి చిన్న చిన్న అవగాహన లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బయటికి వెళ్తే మస్తు ఎంజాయ్ చేయొచ్చు, బయట అమ్మాయిలతో మస్తు ఎంజాయ్ చేయొచ్చు, బయట అమ్మాయి దగ్గరికి వెళ్తే ఫుల్ సుఖం ఉంటుంది, ఇలా అనేక రకాల అపోహలకు పోయి లేని పెంటను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. అంటే లేని రోగాలను తీసుకొచ్చుకొని ఇంట్లో తీసుకొస్తారు, ఇంట్లో ఉన్న వాళ్ళకి అంటిస్తారు. ఇలా కొన్ని వందల మంది ఈ సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ తోటి బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అఫ్ కోర్స్ ఎయిడ్స్ కూడా, ఓకేనా. ఇలాంటి సమస్యలతో జీవితాలు నాశనం చేసుకునే ఎంత క్షణికావేశంతో చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే మీ భార్యను మీరు ఇష్టపడి చేసుకున్నారు కదా, లవ్ మ్యారేజ్ కాకపోయినా ఇష్టపడి చేసుకుని ఉంటారు కదా, ప్రతి రోజు కొత్తగానే చూసుకోండి, కొత్తగా ఆలోచించండి, కొత్తగా చేయండి, కొత్త భంగిమలో చేయండి. సో దానివల్ల మీరు సాటిస్ఫైడ్ అవుతారు, బయటకు వెళ్ళాల్సిన అవసరము, ఈ రోగాలను అంటించుకోవాల్సిన అవసరము, భయంతో బతకాల్సిన అవసరం. అలాంటి సమస్యల్ని కొని తెచ్చుకొని లైఫ్ని నాశనం చేసుకొని సంసారాలు బయటపడేసుకున్న వాళ్ళు కొన్ని వందలు వేలల్లో ఉన్నారు.
ఉన్నారని మీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఇలాంటి సమస్యలు, అలాంటి మనశ్శాంతి లేని జీవితాలు మనకు వద్దు. హ్యాపీగా ఉన్న దాంతో తృప్తిగా ఉండడం వల్ల చాలా చాలా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు ఈ విషయాల్లో. ఓకేనా? సో కాబట్టి ప్రతి రాత్రిని మొదటి రాత్రి చేసుకోవాలి అంటే ఇలాంటి కొన్ని కొన్నిటిని మనం అలవాటు చేసుకుంటే ప్రతిదీ కూడా కొత్తగా ఉంటుంది, ప్రతిదీ కూడా హాయిగా ఉంటుంది, ప్రతి దాన్ని కూడా ఆస్వాదించగలుగుతారు. చాలా మంది ఈ విషయాలు తెలియక చాలా సఫర్ అయిపోయి మాకు ఏదో తగ్గిపోతుంది, మేము ఏదో పడిపోయాయి, ఇంకా మాకు మోనోపాలి దశ వచ్చేసింది కావచ్చు, సెక్సువల్గా వీక్ అయిపోతున్నాం కావచ్చు అని దాని గురించి నెగిటివ్ థాట్స్ పెట్టుకొని మరింత బలహీన పడిపోతూ ఉంటారు ఇంకా. సో ఇలాంటి వాళ్ళకే ఈ సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. భయపడొద్దు, టెన్షన్స్ పెట్టుకోవద్దు, ప్రతిదాన్ని మీరు ఆస్వాదించగలిగితే తప్పకుండా ఈ విషయాలు మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే చాలా మంది నాకు కామెంట్స్ ద్వారా, ఫోన్స్ ద్వారా ఇలాంటి విషయాలు అడుగుతున్నారు. సో కొన్ని కొన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తేనే వాళ్ళకి క్లారిటీ వస్తుందనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో తీయడం అనేది జరిగింది, మరేమీ కాదు. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన దాన్ని మీరు కొంత పాజిటివ్గా ఆలోచించినట్లయితే తప్పకుండా మంచి లైఫ్ని మీరు కొనసాగించగలుగుతారు. నా వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీరు కొత్తగా చూసినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనివల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. ఈ ఛానల్, ఈ వీడియోస్ మరింత మందికి ఎంత మోటివేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంటుంది. So friends, thank you.